Hello అండి, నేను తరుణ్ భాస్కర్. Please subscribe to Filmibeat dot.
Hi everyone, this is Catherine. Please subscribe to Filmibeat Telugu.
Hi, welcome to Filmibeat Telugu. Bollywood star heroine Deepika Padukone తరచూ ఏదో ఒక మ్యాగజైన్ కోసం హాట్ హాట్ ఫోజులు ఇవ్వటం సర్వసాధారణమైన విషయమే. అయితే ఇటీవల మాగ్జిమ్ అనే మ్యాగజైన్ కోసం Deepika Padukone నగ్నంగా ఫోజులు ఇచ్చినట్టు ఉన్న ఓ పిక్ ఇప్పుడు ఇంటర్నెట్ లో వైరల్ అయింది. నగ్నంగా ఉన్న ఒక నల్ల జాతీయుడితో కలిసి దీపిక న్యూడ్ ఫోజ్ ఇచ్చినట్లు ఉన్న ఈ పిక్ చూసి అంతా షాక్ అయ్యారు. హాలీవుడ్ లో అవకాశాలు వస్తే మాత్రం మరీ ఇంత బరితెగింపు అవసరమా అంటూ కొందరు తిట్టిపోశారు. అయితే అలా తిట్టిపోసిన వారంతా అసలు విషయం తెలిసి నాలిక కరుచుకున్నారు. Deepika Padukone నగ్నంగా ఫోజులు ఇచ్చినట్టు ఉన్న ఆ పిక్ రియల్ కాదని, దీపికా ఫేస్ తో మార్ఫింగ్ చేసి ఈ న్యూడ్ పిక్ క్రియేట్ చేశారని నిపుణులు తేల్చేశారు. సూపర్ ఉమెన్ పేరుతో న్యూడ్ గా మార్ఫింగ్ చేసిన విషయాన్ని ఆమె సహచరులు Deepika Padukone దృష్టికి తీసుకెళ్లారని, అయితే ఎంటర్టైన్మెంట్ రంగంలో ఉన్నప్పుడు ఇలాంటివి జరగడం సర్వసాధారణమని, ఇవన్నీ పట్టించుకుని కంప్లైంట్లు చేసేంత తీరిక నాకు లేదని లైట్ తీసుకుందంట Deepika. Thanks for watching Filmibeat Telugu. Please like and share. Don't forget to subscribe. Thank you.